హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ముందుగా నా ఛానల్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అయితే ప్రతిరోజు మన మెడిటేషన్ గురించి కొన్ని పాయింట్లు తెలియచేసుకో తెలి తెలుసుకుంటున్నాం కదా తెలియచేసుకుంటున్నాం కదా తెలుసుకుంటున్నాం కదా. అయితే ఈరోజు మనము రూలింగ్ పవర్ గురించి తెలుసుకుందామండి. రూలింగ్ పవర్ అంటే కంట్రోల్. మనం ఎదుటి వాళ్ళని రూల్ చేస్తూ ఉంటాం, అంటే ఆంక్షలు విధిస్తూ ఉంటాం. నువ్వు ఇలాగే చెయ్యాలి, అలాగే నడుచుకోవాలి, ఇలాగే ప్రవర్తించాలి అని మనం అల్లి అనేక రకాల రూల్స్ ఎదుటి వాళ్ళపైన వేస్తూ ఉంటాం. కానీ మనము స్వయం పట్ల రూలింగ్ పవర్ చేసుకుంటున్నామా? స్వయం పైన జడ్జిగా అయ్యి స్వయం యొక్క మనసు, బుద్ధి, సంస్కారాన్ని అదుపులో పెట్టుకుంటున్నామా అనేది మనకు మనం చెక్ చేసుకోవాలండి. ఇది ఇంతకాలం మనం ఎదుటి వాళ్ళకే రూలింగ్ చేస్తున్నాము, నువ్వు అది చెయ్యి ఇది చెయ్యి అని. కానీ వాళ్ళెవరూ కూడా మన పైన మన కంట్రోల్ లేకుండా ఎదుటి వాళ్ళపైన కంట్రోల్ పెట్టడానికి ప్రయత్నం చేశామంటే వాళ్ళు ఏదో ఒక రోజు ఎదురు తిరుగుతారండి. అదైతే క కరెక్ట్గా జరగనే జరుగుతుంది కదా. అయితే మనకు మనం చెక్ చేసుకోవాలి. ప్రతిరోజు కూడా ఉదయం లేచి రాత్రి వరకు మన మనసుని రూలింగ్ పవర్ అంటే రూల్ చేస్తున్నామా? నువ్వు అలా ఆలోచించకు, ఇలాగే ఆలోచించు, ఇలాగే నడుచుకో, మంచి ఆలోచనలు చెయ్యి, మంచి ప్రవర్తనతో ఉండు, మంచి సంస్కారాన్ని నింపుకో అని మన మనసు, బుద్ధి, సంస్కారానికి మూడింటికి కూడా మనం జడ్జిగా అయ్యి వాటిని నడిపిస్తున్నామా అనేది మనం ప్రతి ఒక్కరము చూసుకోవాలండి. అయితే ఒకానొక సమయంలో మనము ఏదో ఒక సమయంలో నా మనసు ఎందుకు బాధపడుతోంది, నా బుద్ధి ఏం పనిచేసింది, నా సంస్కారం ఏమైంది, ఇంట్లో మా తల్లి తండ్రి పెద్దవాళ్ళన్నీ మంచి విషయాలే నేర్పించారు కదా, మరి నాకెందుకు ఇలాగుంది అంటే వీటిని విచ్చలవిడిగా వదిలేసామండి. విచ్చలవిడిగా అంటే తప్పుగా కాదు, స్వేచ్ఛగా వదిలేసాము ఆ మూడింటిని. అయితే భగవంతుడు ఏం చెప్తున్నారంటే ఎదుటి వాళ్ళకి రూల్ చేయడం కాదు, స్వయం పైన రూల్ రూలింగ్ చేసుకోండి, స్వయం పైన ఆంక్షలు విధించండి. మనసు, బుద్ధి, సంస్కారము అది మనం చెప్పినట్టు వినాలి, కానీ దానికి మనం అధికారులు కావాలి. కానీ ఎదుటి వాళ్ళకి జడ్జీలుగా, లాయర్లుగా ఇలాగ తయారు కాకూడదు. అయితే సమయము టీచర్గా అవ్వకముందే సమయం అనేది ఒక టీచర్ అండి. మనం ఎన్ని రూపాల్లో మనకు శిక్షణలు ఇస్తూనే ఉంటారు భగవంతుడు, సమయము, చుట్టూ వ్యక్తులు అందరూ కూడా మనకి ఏదో ఒక రూపంలో శిక్షణ ఇస్తూ ఉంటారు. అయితే మన పైన ఎప్పుడైతే రూలింగ్ పవర్, controling power ఉండదో మనల్ని మనం కంట్రోల్ చేసుకోలేక, అదుపు చేసుకోలేక బాధపడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఎదుటి వాళ్ళ పైనే భారం తోసేస్తూ మనం నిశ్చింతగా ఉండడానికి ప్రయత్నం చేస్తాము. అయితే మన మనసు, బుద్ధి చెప్పేస్తుందండి. సంస్కారం కూడా ఎదురు నిలబడి మనతో వాదించడానికి ప్రయత్నం చేస్తుంది. నువ్వు చేసేది తప్పు, నువ్వు చేసేది ఆలోచనలు తప్పు అని తప్పకుండా మనకు సూచనలు ఇస్తూనే ఉంటుందండి. కానీ మనం ఏం చేస్తాము, వాటి నోరు నొక్కేస్తూ ఉంటాము. దాని ఫలితంగా మనము మొత్తం రోజంతా కూడా బాధపడుతూనే ఉంటాము. మొత్తం రోజే కాదు, ప్రతి సమయము ఆ ఆ వ్యక్తులు కావచ్చు, ఆ పరిస్థితులు కావచ్చు, ఆ సమయం మళ్ళా వచ్చినప్పుడు వాళ్ళతో ఎదుర్కోవాల్సి వచ్చినప్పుడు మళ్ళా మనకు అవన్నీ గుర్తొస్తుంటాయండి. అయితే దీన్ని బట్టి అర్థం ఏమవుతుంది, మనకు ఈ మూడింటి పైన controling power లేదు. అంటే రూలింగ్ పవర్, కంట్రోల్ అంటే రూలింగ్ పవర్ ఉంటేనే కంట్రోల్ అవుతుంది కదా. కాబట్టి శిక్షణలు అనేవి ముందుగా మనము ఈ మూడింటికి ఇవ్వాలండి. మనసు, బుద్ధి, సంస్కారానికి. వీటికి ఇచ్చినప్పుడు మనం పరివర్తన అవుతాము. సమయం మనకు గౌరవాన్ని ఇస్తుంది, వ్యక్తులు మనకు గౌరవాన్ని ఇస్తారు, భగవంతుడు మనకు ఆశీర్వాదాల ప్రాప్తిని తప్పకుండా చేయిస్తారండి. అయితే మనం ఏం చేస్తాము, ఎదుటి వాళ్ళని చూపెడుతూ చూపెడుతూ ఇంతకాలం నడిచి నడిచి వచ్చేసాం, జీవితకాలం అంతా అయిపోయింది, సమయం ఇప్పుడు టీచర్గా అవబోతోంది. పంచతత్వాలు కూడా తమ ప్రతాపాన్ని చూపించడానికి రెడీగా ఉన్నాయి. అయితే ఇప్పుడు మనకు మనం చెక్ చేసుకోవాలి, నాకు నేనే టీచర్గా అయితే భగవంతుడి నుండి ఆశీర్వాదాలు లభిస్తాయి, లేదంటే మరి నా పైన నేనే శిక్షణ శిక్షణలు ఇచ్చుకోలేదు అంటే ఎదుటి వాళ్ళ నుండి ఎలా మనకు ఎదు ఎదుటి వాళ్ళు చెప్పింది స్వీకరించలేకపోతున్నాము అనేది మనకు తెలుస్తుందండి. అయితే మనకు మనం చూసుకుందాము. నా వైపు నేను ఇంత వైపు ఇన్నిసార్లు ఈ ఐదు వేలు నా వైపు చూపించుకోవడానికి బదులుగా ఇటే చూపిస్తూ వచ్చాను. కాబట్టి నాకు నేను పరివర్తన చేసుకోవాలి, నన్ను నేను మార్చుకోవాలి. అప్పుడే ఎదుటి వాళ్ళకి ఏదైనా సలహాలు సూచనలు ఏవైనా ఇచ్చినా సరే వాళ్ళు గౌరవంగా తల వంచి తీసుకుంటారు. ఎందుకంటే మనం కరెక్ట్గా ఉంటాం కదా, దాన్ని బట్టి ఎదుటి వాళ్ళు కూడా కరెక్ట్గానే నడుచుకుంటారు. దీన్ని మనం అర్థం చేసుకోవాలి. అప్పుడు మనం వాళ్ళని ఎదుటి వాళ్ళని రూల్ చేయాల్సిన అవసరం లేదు, కంట్రోల్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం కరెక్ట్ వేలో వెళ్తున్నప్పుడు మనల్ని చూసి ఫాలో అయ్యే వాళ్ళే ఉంటారు. అలాగే నెగటివ్గా వెళ్తూ ఉంటే కూడా అది కూడా మన ఇంట్లో వాళ్ళు కావచ్చు, బంధుమిత్రులు కావచ్చు, మన వైపు వేళ్ళు పెట్టి చూపిస్తారు. అవునంటారా కాదంటారా? ఈ వ్లాగ్ కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా like, share, subscribe please friends. పక్క వాళ్ళకు కూడా చే సబ్స్క్రైబ్ చేయమని రిక్వెస్ట్ పెట్టారనుకోండి, ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. కొన్ని మంచి విషయాలు వినడంలో మీకు కూడా భగవంతుడి సహకారం, ఆశీర్వాదం లభిస్తుంది. నాకు మీ అందరి తరపున భగవంతుడి నుండి ఆశీర్వాదాలు లభిస్తాయి కదండి. నచ్చినట్లయితే ఒక లైక్ ప్లీజ్ ఫ్రెండ్స్.